సాంప్రదాయంగా అమ్మవారికి కుంకుమ పూజ మహోత్సవం ఇల్లందు పట్టణం ఇందిరానగర్ వరసిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో శుక్రవారం పురస్కరించుకుని మహిళలు సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ లక్ష్మీ అమ్మవారికి ప్రీతిపాత్రమైన కుంకుమ పూజ కార్యక్రమాన్ని మహిళలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవడం జరిగింది అని, ఈ పూజా కార్యక్రమాల వల్ల విద్య, ఉద్యోగ, కుటుంబ సంతోష కార్యక్రమాలు ప్రతి ఇంటా జరుగుతాయి అని, ఏటా ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలి అని ఆకాంక్షించారు.
నమః. ఓం శ్రీం హ్రీం క్లీం లావణ్య నమః. ఓం హ్రీం శ్రీం క్లీం విమలాయ నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వనసవే నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వేలరూపాయ నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వైద్య విద్యాయ నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వశిష్ఠాయ నమః. ఓం హ్రీం శ్రీం క్లీం వీరాధ్యాయిన్యై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం శంభలాయ నమః. ఓం హ్రీం శ్రీం క్లీం శాంతాయ నమః. ఓం హ్రీం శ్రీం క్లీం శక్తయాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శత్రురూపాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సరస్వత్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సులోచనాయ నమః. ఓం హ్రీం శ్రీం క్లీం సుఖాయ నమః. ఓం శ్రీం హ్రీం ఓం శ్రీం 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 అష్టైశ్వరక్షాయ నమః. ఓం శ్రీం క్లీం విజయలక్ష్మీ నమః. ఓం క్లీం అంబికాయ నమః. ఓం క్లీం ఓం అంబికానాథాయ నమః. ఓం క్లీం అష్టలక్ష్మీ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గజలక్ష్మీ నమః. అష్టలక్ష్మీ నమః. ఐశ్వర్యలక్ష్మీ నమః. సౌభాగ్యలక్ష్మీ నమః. ఓం శ్రీం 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 ఓం ఐశ్వర్యలక్ష్మీ నమః. ఓం శ్రీం శ్రీం క్రోధలక్ష్మీ నమః. ఓం శ్రీం క్లీం బాలత్రిపుర సుందరీ నమః. ఓం శ్రీం శ్రీ కళ్యాణలక్ష్మీ నమః. శ్రీం ఓం గుణలక్ష్మీ నమః. ఓం శ్రీం ఓం గ్రామలక్ష్మీ నమః. ఓం శ్రీం ఓం రాజ్యలక్ష్మీ నమః. ఓం శ్రీం ఓం సమాజ్యలక్ష్మీ నమః. ఓం శ్రీం ఓం శాంతలక్ష్మీ నమః. ఓం శ్రీం ఓం శ్రీధాంతలక్ష్మీ నమః. ఓం శ్రీం ఓం శ్రీకాంతలక్ష్మీ నమః. ఓం శ్రీ ఓం ఆత్మలక్ష్మాయ నమః. ఓం శ్రీ ఓం సత్యలక్ష్మీ నమః. ఓం శ్రీం ఓం దయాలక్ష్మీ నమః నమః. ఓం శ్రీం ఓం పద్మలక్ష్మీ నమః. ఓం శ్రీం ఓం అనంతలక్ష్మీ నమః. ఓం శ్రీం శ్రీం ఓం లక్ష్మీ నమః. ఓం శ్రీం ఓం గజలక్ష్మీ నమః. ఓం శ్రీం ఓం మంగళహారతి ముట్టించండి.
రవి సుధాకర వహ్నిలోచన రత్న కుండల భూషిణి ప్రవిమలం భుగమమ్ము నేలడి భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగాలకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక నిగమ గోచర నీలకుండల నిర్మలాంగి నిరంజని మిగులు చక్కని పుష్ప కోమలి మీన నేత్ర దయాని దాకులంటి పెదవులు శ్రీగిరి భ్రమరాంబిక సోమశేఖర పల్లవారధి సుందరామణి ధీమణి కోమలాంగి కృపయోధిని కుటిల కుంతల యోగిని నామకుండ వాయకుండ నాగులేసిన నందిని సీమలో ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. కళ్ళకద్దుకోండి, పెట్టండి వారికి. పెట్టారా? ఒక తమలపాకు, ఒక రెడ్డి. పాపానాం జన్మాంతరకృతాని చ తాని తాని ప్రక్షంతే ప్రక్షణం పదే పదే పాపోహం పాపాత్మత్రాయి మా కృపాదేవాదినాగతవత్సలః. చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం రక్ష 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 గణాధిప. మంచి నమస్కారం చేసుకుని తెలిసి తెలియక తప్పులు చేసి క్షమించని చెప్పి యొక్క స్వామివారికి అక్కడ వేసేసేయండి. నార్మల్గా వేసి నమస్కారం చేసుకోండి. నమః హరిః ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ వరసిద్ధి గణపతి స్వామి దేవతాభ్యో నమో నమః. భక్త మహాశయులకందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క ఇందిరానగర్లో ఉన్నటువంటి వరసిద్ధి వినాయక కమిటీ వారు నిర్వహిస్తున్నటువంటి వినాయక చవితి సందర్భంగా శుక్రవారం సందర్భంగా సామూహిక మహిళలచే కుంకుమ పూజాది కార్యక్రమం కలదు. కావున భక్తులు ఈ యొక్క పూజాది కార్యక్రమంలో చాలామంది పాల్గొని ఈ యొక్క అమ్మవారికి స్వామివారి యొక్క కృపకి పాత్రులయ్యి ఎంతో చక్కగా ఈరోజు కుంకుమ పూజాది కార్యక్రమం చేసుకున్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం వీరు చేసుకుంటూ ఉండాలని చెప్పేసి, ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుంకుమ పూజాది కార్యక్రమం ఎందుకు చేస్తారయ్యా అంటే, ఇది లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పూజ. ఈ పూజ చేయడం వల్ల, ఈ పూజ ఎవరు చేయాలి అంటే పండు ముత్తైదు వరకు ఎవరైనా చేయవచ్చు. పెళ్లి కాని, వివాహం కాని స్త్రీ ఎవరైనా చేయవచ్చు. ఈ పూజ చేయటం వల్ల ఉపయోగం ఏంటయ్యా అంటే వారి యొక్క సౌభాగ్యాన్ని కాపాడుకొని వారిని, వారి భర్తని, వాళ్ళ పిల్లల్ని కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. అదేవిధంగా వివాహం కాని స్త్రీ ఎవరైతే ఉన్నారో వారికి మంచి విద్య, ఉద్యోగము, మంచి వివాహము జరిగే విధంగా ఈ యొక్క పూజాది కార్యక్రమం చేయటం వల్ల అటువంటి ఉపయోగాలు ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్క మండపం దగ్గర కూడా కుంకుమ పూజాది కార్యక్రమం చేయాల్సిందిగా మనవి.